అక్క నమస్తే అక్క.
నమస్తే.
ఏం పేరు అక్క మీది?
లక్ష్మి.
ఓకే, ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి, మీ నర్సాపూర్ గ్రామంలో ఎవరిని గెలిపిస్తారు అక్క మీరు?
బొర్కుంట నరేందర్ని.
నరేందర్ని? ఎందుకు అక్క?
ఎందుకంటే మేము సాగు బతుకులు నుండి సార్, నన్ను కాపాడిండు ఆయన, నన్ను లేపి భూమి మీద నడిపించిండు ఆయన.
అవునా?
అవును, నేను చచ్చిపోయేదాన్ని నన్ను బతికిచ్చిండు మా నరేందరి, అంతే. ఆయనని గెలిపిస్తాం, అంతే, మాది అంతే కోరిక.
అదండి, ఎక్కడ చూసినా ఒకటే మాట, నరేందర్ నరేందర్ గెలిస్తే ఖచ్చితంగా అన్ని రకాలుగా మమ్మల్ని ఆదుకుంటాడని చెప్పి చెప్తా ఉన్నారు. ఆల్రెడీ ఇంతకు ముందు
ఖచ్చితంగా అంటే ఇది దేవుడు అనుకుంటున్నాం మేమైతే, ఆయన దేవుడే అనుకుంటున్నాం సార్, దేవుడే మాకు ఆయన. మేము ఖచ్చితంగా ఆయనని గెలిపిస్తాము. ఇదే మా ధన్యవాదాలు సార్.
అదండి, ఎందుకంటే మాకు నరేందర్ దేవుడు లాంటి వాడే అని చెప్పి చెప్తా ఉన్నారు. ఎందుకంటే చావు బతుకుల మధ్యలో ఉన్నప్పుడు ఆదుకున్న వాడిని దేవుడు అంటాడు. ఖచ్చితంగా ఇప్పుడు ఏం పదవి లేకున్నప్పుడే ఇందరు మందిని ఆదుకున్న నరేందర్ గారు ఒకవేళ సర్పంచ్గా మీరు ఎన్నుకుంటే మీ ఇంట్లో పెద్ద కొడుకులాగా అతను ఉంటాడని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. నర్సాపూర్ గ్రామ ప్రజలారా, ఆలోచన చేయండి, ఆగమాగం కాకండి, అభివృద్ధికే ఓటేయండి, మంచి మనిషినే గెలిపించండి. ఈ సందర్భంగా sumantv తరపున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.